Adoni నియోజకవర్గ ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. మీరు వేసిన ఓటు వలన మన ఆదోనిలో బడులు మారాయి, పిల్లల భవిష్యత్తు మెరుగుపడింది. మీరు వేసిన ఓటు వల్లనే మన ఆదోనిలో వెయ్యి పడకల ఆసుపత్రులు నిర్మాణంలో ఉన్నాయి. వాటిలో రేపు అందరూ ఉచితంగా వైద్యం పొందుతారు. మీరు వేసిన ఓటు వల్లనే పదివేల మంది పేదలకు ఇళ్ల పట్టాలొచ్చాయి. మీరు వేసిన ఓటు వల్లనే మన ఆదోనికి బైపాస్ రోడ్డు నిర్మాణం జరుగుతోంది. మీరు వేసిన ఓటు వల్లనే మన గ్రామాల్లో స్థానిక స్వపరిపాలన వచ్చింది. మీరు వేసిన ఓటు వల్లనే పేదలకు నాలుగు కోట్ల రూపాయల సీఎంఆర్ఎఫ్ ఆర్థిక సాయం అందింది. మీరు వేసిన ఓటు వల్లనే పట్టణంలో, పల్లెల్లో రోడ్లు, డ్రైనేజీల నిర్మాణాలు జరిగాయి. మీరు వేసిన ఓటు వల్లనే తాగునీటి సమస్యల పరిష్కారం కోసం సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుల నిర్మాణం జరిగింది. మీరు వేసిన ఓటు వల్లనే ప్రభుత్వ డిగ్రీ, పాలిటెక్నిక్, ఐటీఐ కాలేజీలు వచ్చాయి. మీరు వేసిన ఓటు వల్లనే అతిపెద్ద మెడికల్ కాలేజ్ నిర్మాణం జరుగుతోంది. మీరు మీ ఓటు సాయన్నకి, ఫ్యాను గుర్తుకి వేయటం వల్ల ఇన్ని జరిగాయి. జరుగుతున్న అభివృద్ధిని, అందుతున్న సంక్షేమాన్ని కొనసాగించాలి అంటే మరొక్కసారి మీ విలువైన ఓటును సాయన్నకు వేసి సాయన్నను గెలిపించండి. మీ ఒక్క ఓటు విలువ ఆదోనిని ఇంతలా మారుస్తుంది అని మర్చిపోవద్దు. ఇంతలా మార్పు తెచ్చిన సాయన్నను మర్చిపోవద్దు. మే పదమూడవ తేదీన ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం. ఆదోనిలో వై సాయి ప్రసాద్ రెడ్డి గారిని గెలిపిద్దాం.
తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు. రాయలసీమ బిడ్డ రాముని దండు, చూడా జాలవు కళ్ళు సీమల దండు. ఊరు ఊరు దాటి వాడా వాడా దాటి కదిలిండే జగనన్న పల్లె పల్లెకే. రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా. జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా. తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రాన జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఆ పెత్తందారుల ఓటమిని, మన పేదల ప్రభుత్వం గెలుపును ఎవ్వరూ ఆపలేరు.
గులకరాళ్లకు వెనకడుగు వేయబోడుర జగను, మదపటేనుగులను మడతబెట్టె పులి జగన్ రా. పద్మ వ్యూహం కమ్మేయ నీకే అభిమన్యుడా, ఎక్కుపెట్టి దుంకినాడు విల్లు అర్జునుడిలా. నెత్తురు రాని ప్రాణాలే పోని, గాయం కాని అన్యాయం కాని, నమ్మిన నా జనం కోసం ఎప్పుడు నే సిద్ధమని అదిగో జగనన్నస్తుండో. రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా. జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా.
తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, కానీ చేయగలిగిందే చెబుతాం, చేసేది మాత్రమే చెబుతాం. జగన్ మాట ఇచ్చాడు అనంటే తగ్గేదే లేదు అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
కులం చూడకుండా కూడు పెట్టినాడు రజగను, మతం చూడకుండా మంచి చేసినాడు రజగను, పార్టీ చూడకుండా ప్రేమ చూపినాడు రజగను, పేదవాడే బతకాలన్నడు కదా మన జగను. ఇచ్చిన మాట తప్పలేదు రజగను, సల్లగ బతకమంటూ నొక్కెర పటను. గుండె గుండెలు గదిలాయిర మరి జెండెత్తి చూడగా ఈ పెద్ద కొడుకునే. రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా, జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా. తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
మరి ప్రతి ఇంటికి ఇంత మంచి చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిదికి మించిన మెజారిటీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలవడానికి సిద్ధమేనా?
మేమంత సిద్ధమన్నా చేద్దాము యుద్ధమే, నూట డెబ్బై ఐదు గొడతం మనకెవడు అడ్డమే. పేరింటికి కట్టావుగా అభివృద్ధి పట్టమే, అన్న నీకు మల్ల చేస్తాం పట్టాభిషేకమే. మురిసినమన్నా నీ జెండను మోసి, మరిసినమే కష్టం నీతో నడిసి. ఫ్యాను గాలే తుఫాన్ అయ్యింది చూసుకో కొట్టుకుపోతారు కొడుకులే. రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా, జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా. తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
జగనన్నా జగనన్నా జనమంతా నీ వెంటే, జగనన్నా జగనన్నా జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్నా జగనన్నా జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం రాష్ట్రానికి నువ్వు.
अस्सलाम वालेकुम। आज ये कुसैवाड़ी
हमारा थर्ड वन
आज वाई एस आर पार्टी के जानिब से तमाम तीनों वार्ड, चारों वार्ड से जितने भी चाहने वाले हैं वाई एस आर को, नौजवान तमाम मेन लीडर, और हमें कल नहीं परसों इलेक्शन है, हमें तमाम लोग समझकर हमारे जगन साहब को वोट देकर उनके स्कीमों को पहचान कर जितने स्कीमा दिए हैं पिछले कोई गवर्नमेंट नहीं दी। हमारे वाई एस राजशेखर साहब ने जितने भी वो स्कीम निकाले हैं उनका उससे ज़्यादा दिए हैं जगन साहब। हमें जगन साहब को कभी भूलना नहीं और हमारे वही साहब साई प्रसाद रेड्डी साहब को वोट डालकर तमाम लोगों से गुजारिश है ये वाई एस आर को और एम पी को और एम एल ए को दो को फैन निशान को डालकर कामयाब बनाए। ये तमाम आवाम से गुजारिश है, हमें अमन से रहना है, अमन से रहना है तो वही साई प्रसाद रेड्डी साहब को जिताना है Adoni में, जगन साहब को चीफ मिनिस्टर बनाना है, हमें एमपी को जिताना है। मैं तमाम लोगों से गुजारिश है कि फैन निशान को वोट डालकर कामयाब बनाए। शुक्रिया। मैं ex vice chairman municipal ex vice chairman Abdul Khader Adoni.
Adoni పట్టణ ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మూడో వార్డు నుంచి నాలుగో వార్డు నుంచి ముస్లిం సోదరులు అయితేనేమి, మన సకలసాల సోదరులు, బీసీ సోదరులు, అన్ని కులాల వారు అందరు కలిసి కలిసి
बोलो।
అన్ని కులాల వాళ్ళు కలిసి కలిసి ఈరోజు భారీ ఎత్తున భారీ ఎత్తున ర్యాలీ కట్కర ఈరోజు భారీ ఎత్తున ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. వార్డులోని పెద్దలు హబీబ్ భాయ్ గారు, ఖాదర్ భాయ్ గారు, అక్బర్ భాయ్ గారు, అలాగే నేను మూడో వార్డు ఇన్ఛార్జిని ఆనంద్, మన గోవిందు, ఇక్కడ ఉన్న ఉన్నటువంటి ఎల్లప్ప గారు, మరి తాహాయరు, వీళ్ళందరితో వీళ్ళందరితో కలిసి ప్రతి ఇంటింటా ప్రచారం చేయడం జరిగినది. ఈరోజు ప్రచారంలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల గురించి, ఆదోనిలో జరిగిన అభివృద్ధి గురించి వాళ్ళకు వివరిస్తూ రేపు రేపు మే పదమూడవ తేదీ జరిగే ఎలక్షన్లోన ఫ్యాన్ గుర్తు ఫ్యాన్ గుర్తుకు ఒకటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారికి, ఇంకోటి ఎంపీ రామయ్య గారికి ఓటు వేసి వేయించి గెలిపించాల్సిందిగా అందరినీ ప్రజలందరినీ ప్రార్థిస్తూ అందరి అందరికీ తెలియని వాళ్ళని కూడా తెలియపరిచి ఆదోనిలో భారీ మెజారిటీతో గెలిపించాలని కోరు కోరుకుంటున్నాము. ఇట్లా ఇట్లా ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు ఆనందరాజు, మూడో వార్డు ఇన్ఛార్జిని.
ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు అండి. ఈరోజు ప్రచారంలో భాగంగా మా ఎలక్షన్ నాలుగవ వార్డు నందు మరియు ఎలక్షన్ వార్డు మూడో నందు నందు ఇంటింటికి ప్రచారం జరిగింది. ఈరోజు ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి మనము మన ఫ్యాను గుర్తుకు ఓటు వేయమని అడగగా, అయ్యా మన ఊరికి ఒక శని పీడ పట్టింది, ఒక ఒకడు వచ్చాడు, వాళ్ళని ఫస్ట్ మొట్టమొదటిసారిగా వాళ్ళని మన ఓటుతో వానికి బయటకు పంపించేద్దామని చెప్పేసి ప్రతి ఒక్కరి నోటుతో ఈరోజు మనకు ప్రతి ఒక్కరూ చెబుతున్నారు. ప్రతి ఒక్కరూ మనకు హామీ కూడా ఇస్తున్నారు. మేము రెండు ఓట్లు ఫ్యాన్కే వేస్తామని చెప్పేసి ప్రతి గడప గడపలోనే చెప్తున్నారు. మన వార్డు నందు ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరూ కలిసికట్టుగా, మైనార్టీ అందరూ కలిసికట్టుగా కలిసికట్టుగానే పార్టీకి మన వంతు కృషి ప్రతి ఒక్కరూ చేస్తున్నారు. పెద్దలు మన ఖాదర్భాయ్ గారు, మరి హబీబాయ్ గారు, అక్బర్ భాయ్ గారు, ఎల్లప్ప గారు, ఏజాసు తదితరులు ప్రతి ఒక్కరూ పార్టీని తమ వంతు కృషి చేస్తూ చేస్తున్నారు. నిన్న జరిగిన ఒక సంఘటన, మన జగనన్న కాలనీలో మన సాయి ప్రసాద్ రెడ్డి గారు దాదాపుగా పదివేల పదివేల దగ్గరకు పట్టాలు ఇచ్చారు. అది తీసుకొని మన మన బీజేపీ అభ్యర్థి అయిన పార్థసారథి గారు తన గైడ్ గైడ్ మల్లప్పని పిలుచుకొని పోయి అక్కడికి వెళ్ళి ఏదేదో చూపించి ఇంకా ప్రారంభమవుతున్న కొన్ని కొన్ని చూపించి ఇంకా ప్రారంభం కాలేదని చెప్తున్నారు. అయ్యా పార్థసారథి గారు, మిమ్మల్ని ఒకటి చెబుతున్నాను, మనము పట్టాలు ఇచ్చిన వెంటనే కరోనా కాలంలో రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. అందులో భాగంగా ప్రతి ఒక్కరికి ఇబ్బంది కలుగుతుంది. అక్క చెల్లెమ్మలు అని చెప్పేసి అక్క చెల్లెమ్మలు కనిచేసి మన శ్రీ వై సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎంతో ఆలోచించి ఒకరికి వీళ్ళు ఎవరికి వాళ్ళు కట్టుకుంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పేసి ఒక కాంట్రాక్టర్ని తీసుకొని వచ్చి ప్రతి అది పనులు మొదలు పెట్టారు. ఐదు వేల ఇండ్లు దాకా ఇప్పుడు ప్రారంభమైనాయా. మీరు ఒకసారి కళ్ళు తెరిచి చూడండి. చివరిసారిగా మీరు నిలబడినప్పుడు, ఎంపీగా అభ్యర్థిగా నిలబడినప్పుడు ఆ రోజు కనపడిన మనిషి మీరు మరి ఇప్పుడు వచ్చారు మన ఆధునిక ప్రాంతానికి వచ్చి మీరు ఏదేదో క్షేమ సమాచారాలు అని చెప్పేసి మీరు టూరిస్ట్ మాదిరిగా వచ్చారు, టూరిస్ట్ మాదిరిగానే వెళ్ళిపోండి అని చెప్పేసి ప్రతి గడపలో చెబుతున్నారు. మిమ్మల్ని టూరిస్ట్ మాదిరిగానే ఇంటికి సాగనంపుతాము, మీరు అక్కడ చిత్తూరుకు పోయి చంద్రబాబు నాయుడు గారి సేవలు చేసుకుంటా కూర్చోండి, అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ప్రతి గడపలో మన సమాజం అయితేనేమి, మైనార్టీ వాళ్ళు అయితేనేమి, ఎస్సీ అయితేనేమి, ఎస్టీ వాళ్ళు అయితేనేమి ప్రతి ఒక్కరూ చెబుతున్నారు. అయ్యా పార్థసారథి గారు, మీరు ఎవరినైతే పెద్దల్ని విమర్శించి మాట్లాడుతున్నారో అది మీరు కొంచెం ఆలోచించి మాట్లాడే మాట్లాడితే బాగుంటుంది. ఎవరో ఇచ్చిన స్క్రిప్టులు మీరు రోజు రోజుకి చదివి చదువుకొని కంఠస్థం చేసుకొని వచ్చి మీరు మాట్లాడుతున్నారు. మీ హోదాకి అది తగదు. మీరు డాక్టర్గా ఉన్నారు కాబట్టి డాక్టర్లోనే వృత్తి చేసుకొని నిజాయితీగా పని చేసుకోండి. ఇక్కడికి వచ్చేసి మన హిందువులు కానీ, ముస్లింలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ మత కులాలు సృష్టించకండి. మీరు కేవలం హిందువుల్ని టార్గెట్ పట్టుకొని మేము ఖచ్చితంగా గెలుస్తామని అహంకారంతో ఉన్నారు. ఆ అహంకారాన్ని విడిదీయండి. మన సాయి ప్రసాద్ రెడ్డి గారు ప్రతి ఒక్కరిని, మైనారిటీని, హిందువులని, ప్రతి ఒక్కరిని, ఎస్సీ క్రిస్టియన్లు అయితేనేమి ప్రతి ఒక్క కులాన్ని కలిసికట్టుగా చేసుకుంటాడు. ఒక చిన్న సమస్య వస్తే కూడా మనకు పలకరిస్తాడు. అలాంటి పెద్ద మనిషిని మీరు ఏదేదో మాటలు మాట్లాడించి అవమానపరిస్తే బాగలేదు. మిమ్మల్ని ఇప్పుడు ఈరోజు రేపు రేపు జరగబోయే పదమూడవ తేదీ మే పదమూడవ తేదీ ఎన్నికల్లో మిమ్మల్ని ఓటుతోనే ఓడించి మిమ్మల్ని సాగనంపుతామని చెప్పేసి ఇంతమంది ఇంతమంది ప్రజల సాక్షిగా చెప్తున్నాము. మీరు మీరు పోయి ఇంటికి పోయి రెస్ట్ తీసుకోండి. ప్రతి ఒక్కరికి నేను నా విన్నపం ఏమంటే, ప్రతి ఒక్కరికి ఆదోని ఆదోని ప్రజలకు, ప్రతి ఒక్కరికి అమ్మ చెల్లెలకు, అక్క చెల్లెలకు ప్రతి ఒక్కరికి విన్నవిస్తున్నానమ్మా. ప్రతి ఒక్కరికి మన మన మనకు ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఉంటాయి. ఒకటి సాయి ప్రసాద్ రెడ్డి గారికి, రెండవది ఎంపీ అభ్యర్థి అయిన బివై రామయ్య గారికి. ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి అతనికి, అతను టూరిస్ట్ మాదిరిగా వచ్చిన అతనికి ఖచ్చితంగా వెళ్ళగొడదాము అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఆశ ఉంది. అదే పని చేద్దాము. ఆ రోజు మన మన మేంతో అంత సత్తా చూపిస్తాము. ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకి ఓటేసి అన్నగారికి గెలిపించాలని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాము. నా పేరు గోవిందరాజు, నాలుగో వార్డు ఇన్ఛార్జ్.
ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు, నా తోటి సహోదరులకు నా నమస్సుమాంజలు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈరోజు మూడో వార్డు, నాలుగో వార్డు ప్రతి ఇంటింటికి వెళ్ళి మన జగనన్న ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అయితేనేమి, ఆదోనిలో మన సాయిప్రసాద్ రెడ్డి గారు, ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులు అయితేనేమి, మెడికల్ కాలేజ్ అయితేనేమి, హాస్పిటల్స్ అయితేనేమి, ప్రతి ఒక్క పేదవారికి ఆయన మంచి గుణం, సహాయం కోరి వస్తే ఆదుకునే ఆయన మనస్తత్వం అయితేనేమి, ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్ళి వివరిస్తున్నాము. ఆదోని ప్రజలు తప్పకుండా సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి ఓటు వేసి వేయించి ఫ్యాన్ గుర్తుకి ప్రతి ఒక్కరు సహకరించాలి. ఎల్లవేళలా మనకి అందుబాటులో ఉండేటువంటి మన సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి మన ఆదోని ప్రజానికం బ్రహ్మరథం పడుతున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి కోరుతున్నది ఏమంటే, మనకు అందుబాటులో ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి ఫ్యాన్ గుర్తుకి మన అమూల్యమైన ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆధునిక ప్రజానికానికి కోరుతున్నాను. నమస్తే.
अस्सलाम वालेकुम। आज हम कैनवसिंग कर रहे थे चारों वार्ड तीनों वार्ड से। आज कैनवसिंग में S C, B C, O C, minority सब मिले थे। अच्छा कैनवसिंग करे साई फैसिलिटी के वास्ते। आज हमें कैनवसिंग करने के बाद समझ में आया कि पब्लिक में बहुत जोश है पटेल को वोट डालना। पटेल को डालने के लिए तेरह तारीख को तैयार है। ये वोट साई रेड्डी को भारी से भारी मेजॉरिटी आएगा, भारी से भारी जीत भी होगी इंशाअल्लाह। चालीस पर दो वाड़ा में भी ये हालत है, चालीस पर आठ खेड़ा में भी ये हालत है। हर खेड़े में मेजॉरिटी आएगा, पहले से भी ज़्यादा आता है बार, और आदोनी में भी ज़्यादा आता आएगा। आप हम करने का क्या है, तेरह तारीख के दिन सब मिलकर कोशिश करना, वोट डलाना, वोट डलाकर हम पाँच बजे तक हमारी मिन्नत पूरी करने का है। अस्सलाम वालेकुम, मेरा नाम कोट हबीबुर रहमान है।
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.